శ్వేత సౌధంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఆసిమ్ మునీర్ ఎవడైతే ఉన్నాడో విందు చేయడం వల్ల పాకిస్తాన్ గొప్పలు చెప్పుకుంది. అగ్రరాజ్య అధ్యక్షుడితోనే శ్వేత సౌధంలో మేము విందు చేశాము అని గొప్పలు చెప్పుకున్నటువంటి పాకిస్తాన్కి అసలు విషయం తెలిసేసరికి మొత్తం కోసాలు కదిలిపోయాయి. ఐ లవ్ పాకిస్తాను, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం, పాకిస్తాన్ అంటే ప్రేమ, అక్కడ బలమైనటువంటి నాయకత్వం ఉందని అమెరికా అధ్యక్షుడు పొగుడుతున్నప్పుడే ఎక్కడో డౌట్ వచ్చింది భారతీయులకి. కానీ అది ఎంత పెద్ద ప్లానింగ్ వేస్తుందని ఎవడో ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ భోజనం కోసం పిలిపించి పూర్తిగా పాకిస్తాన్ అని సంకనాకించేశాడు. అదేదన్నట్లుగా భోజనం ఒకటిది బిల్లు ఇంకొకటిది అన్నట్లుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఆసిమ్ మునీర్ అయితే వెళ్ళాడు, భోజనం చేశాడు, విందు చేశాడు. కానీ ఏమైంది ఇప్పుడు? పాకిస్తాన్ ఇరాన్ మధ్య ఉన్నటువంటి ఆ సరిహద్దు ఏదైతే ఉందో తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్లు, ఇప్పుడు ఆ సరిహద్దుని ఇమ్మంటున్నాడు ట్రంప్. పహల్గామి దాడి జరిగిన తర్వాత ఈ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రధాన కారణం ఇదే. ఈ రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య జరిగిన యుద్ధాన్ని నేనే ఆపానని క్రెడిట్ కొట్టేయడానికి, పదే పదే పాకిస్తాన్ని పొగడడానికి, ఐఎంఎఫ్ నుంచి వన్ బిలియన్ డాలర్లు పాకిస్తాన్కి ఇవ్వడానికి ప్రధాన కారణం ఇదే. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం వస్తుంది, ఇరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూక్లియర్ బాంబులు తయారు చేయనివ్వకుండా కట్టడి చేయాలి అని ముందే తెలుసు ట్రంప్కి. ఐదు సంవత్సరాల నుంచే ప్లానింగ్ జరుగుతుంది, కానీ యుద్ధం ఎప్పుడు వస్తుందో ట్రంప్కి తెలుసు కదా. సో ఈ పహల్గామ్ దాడిని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు ట్రంప్. పాకిస్తాన్కి అనుకూలంగా ఎందుకు మాట్లాడుతున్నాడా అని మనం అనుకున్నాం. పాకిస్తాన్ కూడా తనకు తెలియదు కదా. ఈ పిల్లి బిత్తిరి పాకిస్తాన్ ట్రంప్ మాయలో పడిపోయింది. చివరికి ఇప్పుడు ఏమడిగింది, ఆసిఫ్ మునీర్ని తీసుకెళ్లి భోజనం పెట్టి ఆ తొమ్మిది వందల కిలోమీటర్ల సరిహద్దు ఇవ్వండి మేము వాడుకుంటాం అంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ సరిహద్దు పాకిస్తాన్ ఇస్తే ఇప్పుడు ఈ ముస్లిం దేశాలన్నీ పాకిస్తాన్ పై పగబెట్టేస్తాయి. ఎందుకంటే ఇరాన్ పై యుద్ధానికే ఇప్పుడు అమెరికా అడుగుతుంది. సో అంటే అటు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినట్లే, ఇటు ఇరాన్కి అమెరికాకి సపోర్ట్ చేసినట్లే, ఏకకాలంలో ఇరాన్కి వ్యతిరేకంగా ఉన్నట్లు. ఒకవేళ ఇవ్వకపోతే మొత్తం సీన్ అంతా మార్చేస్తాడు ట్రంప్. ఇప్పుడు ఐఎంఎఫ్ నుంచి తీసుకున్న డబ్బు మళ్ళీ కట్టమంటాడు, లేదనుకుంటే పాకిస్తాన్ పై కూడా పూర్తిగా విధించేస్తాడు ఏదో ఒకటి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఎర కోసం పోయి ఇరుక్కుపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్లో చాలా మంది విశ్లేషకులు ఏమంటున్నారు తెలుసా, ఒరే పందినా కొడక నిన్నెవడెళ్ళమండి అక్కడికి, ఈ షాబాజ్ షరీఫ్కి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు, నీ వల్ల మొత్తం మన దేశమే సర్వనాశనం అయిపోయింది, నువ్వు కక్కుర్తి పడి అమెరికా వాడు పిలిచాడని వెళ్ళావు, ఇప్పుడేమో వాడు సరిహద్దు అడుగుతున్నాడు. ఆల్రెడీ ఎయిర్ బేస్లు వాడుకుంటుంది అమెరికా, పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్ బేస్లు వాడుకుంటుంది, ఆల్రెడీ నియంత్రణ వెళ్ళిపోయింది అమెరికాలోకి. ఇప్పుడు అందుకే అక్కడ ఉన్నటువంటి చాలా మంది అడుగుతున్నారు. ఇంకా అంతెందుకు, ఆసిఫ్ మునీర్ పై ఎంతమంది అమెరికాలో పాకిస్తాన్ పౌరులు వ్యతిరేకత వ్యక్తం చేశారు, నీలాంటి అసమర్థుడు, నీలాంటి నీ అంత వల్ల ఈ రోజు పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందిరా అంటూ వాడి మీద అయితే చాలా మంది వ్యతిరేకత వ్యక్తం చేశారు. మన వీడియో చేశాను కదా నిన్న. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి పాకిస్తాన్ది.